హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ nandini suresh. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదే అండి ఫిష్ గ్రేవీ కర్రీ. ఇలాంటి ఫిషెస్ అయితే తీసుకున్నానండి నేను. చిన్న చిన్న ఫిషెస్, మరి చిన్నవి కాదు పెద్దవి కాదు, ఈ సైజ్ ఫిషెస్ మంచిగా లెమన్ సాల్ట్ వేసుకొని మంచిగా కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత one and half tablespoon salt, అలాగే one and half tablespoon two spoons అలాగా కారము వేసుకొని కలిపేసి మంచిగా పక్కన పెట్టుకోవాలి. నెమ్మదిగా ముళ్ళులు గుచ్చుకుంటాయి, చూసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్, పసుపు కూడా వేయొచ్చు. పసుపు నాకు కారంలోనే యాడ్ అయిపోయింది కాబట్టి పసుపు వేయలేదు. ఆయిల్ కూడా నేను ఏమి యాడ్ చేయలేదు. ఆయిల్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగా కలిసి ఇంకా బాగా నానుతుంది ఫిష్ అనేది. ఉప్పు కారాలు పడితే తెల్లగా ఉండదండి ఫిష్. దీనికి కావాల్సిన ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కూడా చూపిస్తున్నాను. అన్ని రెండేసి రెండేసి తీసుకుంటే సరిపోద్ది. వాటిల్ని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం. ఇప్పుడు బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం table four tablespoon oil పోసుకోవాలండి. తర్వాత చిటికెడేమో మెంతులు వేసుకోవాలి. ఇదే అసలు టేస్ట్ ఫిష్ కర్రీకి. అలాగే ఇప్పుడు మనం మంచిగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి వాటిని అయితే. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది ఫిష్ కర్రీ, మన గ్రేవీ టైప్లో వస్తుంది, మంచిగా వేగిపోతాయి కూడా. ఈ విధంగా అయితే వేగిన తర్వాత దాంట్లోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ ప్యూరీ చేసేసుకున్నా పర్వాలేదు, నేను అయితే ప్యూరీ చేయలేదు, సన్నగా తరిగి పెట్టుకున్నాను చాపర్లో. ఈ విధంగా తరిగి పెట్టుకొని వేసేసుకొని అవి కూడా మంచిగా మగ్గనివ్వాలండి. కొంచెం మూత పెట్టి మగ్గిస్తే మంచిగా మగ్గిపోతుంది టమాటో అది కూడా. ఈ విధంగా మూత పెట్టి మంచిగా మగ్గించుకొని దగ్గరికి అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా వేగనిస్తే టేస్ట్ అనేది కర్రీ సూపర్గా ఉంటుందండి. అయితే ఈ కర్రీలోకి మసాలాలు ఏవి పెద్దగా అవసరం లేదండి. లైట్గా మసాలా వేసుకుంటే సరిపోద్ది. అది ఫిష్ ఫ్రై మసాలా ఏదో ఉంటే అది ఒకటే యాడ్ చేశాను. దేనికైనా మసాలా ఫిష్ ఫ్రై అయినా ఫిష్ కర్రీ అయినా మసాలా అదే కాబట్టి అదైతే కొంచెం యాడ్ చేసుకున్నాను, కానీ ఇంకేమి యాడ్ చేయలేదు. ఆనియన్స్ టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ఫిష్ కూడా వేసేసి ఇప్పుడైతే మంచిగా కలిపేసుకోవచ్చండి, మొత్తం కలిసేటట్టు. ఎందుకంటే ఫిష్ వేయగానే విరగవు కాబట్టి వేసేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని ఇంకో టూ మినిట్స్ మగ్గనిస్తే మొత్తం అదంతా బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి కాసేపు అయితే వదిలేసేయండి దాన్ని. ఆ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇప్పుడు వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెమ్మదిగా ఎలా పడితే అలా కలపకుండా నెమ్మదిగా కలుపుకుంటూ దీంట్లో అయితే ఇప్పుడు వాటర్ అది యాడ్ చేసేసుకొని కొంచెం అంటే గ్రేవీకి మనకు ఎంత అవసరమో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చేపలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. మేము సండే చేసుకున్నాం, ఇది చాలా టేస్ట్గా ఉన్నాయి. చూడడానికి మీకు రెడ్గా అలా ఏం లేకపోవచ్చు, కానీ టేస్టీగా అయితే ఉంది ఈ ఫిష్ కర్రీ. ఇవి ఏ ఫిషెస్ మరి మా వారిని నేను అడగలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా మనకు సరిపడగా వాటర్ వేసేసుకొని ఫిష్ మసాలా అలాగే కొత్తిమీర ఈ రెండు వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి అయితే ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనిచ్చేయాలండి. కొంచెం దగ్గర పడుతుంది. ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో మీకు ఉడికిన తర్వాత చూపిస్తాను. మూత పెట్టి అయితే ఉడకనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుంది. ఈ ఈ టైంలో కుదుపుకుంటే చాలా బాగుంటుంది. బట్ నేనైతే మీకు చూపించాలి కాబట్టి గరిటతో లైట్గా కలుపుతున్నాను. పెద్దగా కలపమాకండి, ఎందుకంటే ఫిషెస్ ఇరిగిపోతాయి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఈ విధంగా అయితే దగ్గర పడుతుందండి. ఇంకా దించేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫిషెస్ తీసుకొచ్చుకొని, మేమైతే ఫిష్ మార్కెట్లో తీసుకున్నాం విజయవాడలో. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. రకరకాల ఫిష్లు ఉంటాయండి. ఆ ఫిష్లో అసలు నేమ్స్ కూడా గుర్తుపెట్టుకోలేము, అన్ని ఫిష్లు ఉంటాయి. ఇదిగోండి, వండేసుకొని పక్కన పెట్టుకున్న పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంది. మీకు నచ్చితే తప్పకుండా చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.